Mahatma Gandhiపై సోషల్ మీడియాలో అనుచిత, అసభ్యకర వ్యాఖ్యలు చేసిన నటుడు శ్రీకాంత్ అయ్యంగార్పై టీపీసీసీ ఉపాధ్యక్షుడు ఎమ్మెల్సీ Balmuri Venkat cyber crime పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అనంతరం మాట్లాడుతూ అయ్యంగార్ని వెంటనే మా అసోసియేషన్ నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. ఆయనకు తెలుగు సినిమాల్లో అవకాశాలు కూడా ఇవ్వద్దంటూ మాట్లాడారు. ఈ విషయంపై మా అధ్యక్షుడు Manchu Vishnuతో కూడా మాట్లాడతానని ఆయన చెప్పుకొచ్చారు.
ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పైన ఎవరన్నా మాట్లాడాలి, దీన్ని ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని అంటే ఏదైతే మన పూర్వీకులు ఈరోజు మనం ఈరోజు ఈ పరిస్థితుల్లో ఈ రకంగా మనం అన్నం అన్నముంటే మహాత్మా గాంధీ గారు కేవలము భారతదేశాన్ని గారు ప్రపంచవ్యాప్తంగా కూడా గాంధీ గారిని ఐడియల్ ఆఫ్ పీస్ అండ్ సత్యాగ్రహ లెక్క చూస్తారు. అసొంటి గాంధీ గారిని వేరే బ్రిటిషర్స్, అమెరికన్స్ వారిపైన ఒక మూవీ చూసి the Gandhi అని దాదాపు ఆరు నుంచి ఏడు ఆస్కార్ అవార్డుల మూవీకి వచ్చినాయి. భారత ప్రపంచవ్యాప్తంగా గాంధీ గారి యొక్క సిద్ధాంతాన్ని ఈరోజు అందరూ గౌరవిస్తుంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుట ఈరోజు సావర్కర్ గారి వారసులమని చెప్పుకుంటూ కొంతమంది గాడ్సే సావర్కర్ ఎవరైతే సావర్కర్ గారు స్వాతంత్ర సమయంలో ఆంగ్లేయుల ఒక అనుసంధానంలో పనిచేసి వారి దగ్గర జీతం తీసుకున్న ఒక వ్యక్తి స్వాతంత్రం రాకూడదని చెప్పి అడ్డుపడ అడ్డుపడిన వ్యక్తిని ఈరోజు వారి యొక్క వారసులమని చెప్పి కొంతమంది వ్యక్తులు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుట ఇటువంటి వ్యాఖ్యలను మాట్లాడుతారు. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఏదైతే సమాజానికి మంచి చేసే విధంగా మాట్లాడాలి, మంచి విషయాల్ని ఏదైతే ప్రజలకి చెప్పే ప్రయత్నం చేయాలి, చరిత్రని రేపటి భావి భారత పౌరులకి వివరించే ప్రయత్నం చేయాలి. కానీ చరిత్రని ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుట వక్రీకరించి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే ఉండదు. తప్పనిసరిగా దానిపైన కఠినమైన చర్యలు తీసుకుంటే తీసుకోవడం జరుగుతుంది. గాంధీ గారి పైన మాట్లాడితే మా రక్తము ఏదైతే మరుగుతుంది, కానీ గాంధీ వారసులుగా అహింస సిద్ధాంతాల్ని నమ్ముకొని ఉన్నాం కాబట్టి ఈరోజు ఏదైతే శాంతియుతంగా సిస్టమ్ ప్రకారంగా పోలీస్ అధికారులకి కంప్లైంట్ ఇచ్చి చర్యలు తీసుకోమని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఈ వ్యాఖ్యలు చేసి మూడు రోజులు అయినాయి. ఫిల్మ్ ఇండస్ట్రీ ఇప్పుడు దాకా రియాక్ట్ అవ్వలేదు. మీరు యాజ్ అ పొలిటీషియన్ ఇప్పుడు రియాక్ట్ అయ్యారు. ఫిల్మ్ ఇండస్ట్రీ బాధ్యత ఏముంటది ఇట్లాంటి స్టేట్మెంట్?
సో ఈ శ్రీకాంత్ పైన తను మాట్లాడిన మాటల పైన చాలా తీవ్రంగా ఖండిస్తూ ఏదైతే గాంధీ గారి ఫాలోవర్స్ అదేవిధంగా భారతదేశ ప్రజలందరూ కూడా తను మాట్లాడిన మాటలు వారి యొక్క మనసుల్ని నొప్పించే విధంగా ఉండి ఉన్నాయి. దానికి సంబంధించిన Srikanth Iyengar పైన ఏదైతే హైదరాబాద్లో సైబర్ క్రైమ్లో తన పైన కేసు అనేది కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. దానితో పాటు ఏదైతే ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన మా అసోసియేషన్ విష్ణు గారి సమయాన్ని కూడా కోరడం జరిగింది, వారి యొక్క సమయాన్ని కూడా అడగడం జరిగింది. ఇసొంటి వ్యక్తుల్ని ఎవరైతే గాంధీ గారి గురించి, ఫాదర్ ఆఫ్ the nation గురించి అసభ్యకరంగా మాట్లాడుతున్నారో మా అసోసియేషన్కి వెళ్ళి కూడా వారిని తొలగించాలి, తక్షణమే వారిని మా అసోసియేషన్కి వెళ్ళి తీసేయాలి, వారి యొక్క సభ్యత్వాన్ని కూడా క్యాన్సిల్ చేయాలి, రద్దు చేయాలని చెప్పి కూడా మా అసోసియేషన్ని కలిసి కూడా వారికి కూడా రిక్వెస్ట్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది.
ఆచి పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.